కష్టాలు వస్తాయి, మంచి టైం కూడా వస్తుంది. ఎప్పుడైతే అన్నీ బాగుంటాయో, అంతా బాగున్నాయో, ఎప్పుడైతే జీవితం సాఫీగా సాగిపోతుందో అప్పుడు అందరూ మనతోనే ఉంటారు, అన్నీ మనకు కలిసి వస్తాయి. ఎప్పుడైతే మనిషికి టఫ్ టైం స్టార్ట్ అయిందో అప్పుడే జీవితంలో నిజమైన ఛాలెంజ్. కష్టాలు వచ్చినప్పుడు ప్రతి ఒక్క వ్యక్తి ఎప్పుడెప్పుడు ఇవి తగ్గిపోతాయా, ఎప్పుడెప్పుడు మన లైఫ్ నార్మల్గా అవుద్దా అని ఆలోచిస్తారు. ఆ ఆలోచనలు పక్కన పెట్టి జీవితంలో ఎలాంటి ఛాలెంజ్ వచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా, ఎటువంటి టఫ్ టైం వచ్చినా అదే ఆపర్చునిటీగా తీసుకుని ముందుకు సాగటం ప్రతి వ్యక్తి చేయాల్సిన పని. కానీ చాలాసార్లు మనం ఏదైనా ఒక టఫ్ టైం కానీ కష్టం వచ్చినప్పుడు కానీ అక్కడే ఆగిపోయి అక్కడే నిలబడిపోతాం. అలా కాకుండా ఆ ప్రాబ్లం, ఆ ఛాలెంజ్ వచ్చినప్పుడు దానిలోంచి మనం ముందుకెళ్ళగలిగితే, దానిలోంచి మనం పైకి ఎగరగలిగితే అదే మన జీవితంలో అతి గొప్ప మలుపుగా మారుతుంది. మీరు గమనించే ఉంటారు, గొప్ప గొప్ప వ్యక్తుల జీవిత చరిత్రలో, చాలామంది వ్యక్తి జీవిత చరిత్రలో ఒక కష్టకాలంలోనే ఒక మలుపు తిరుగుద్ది. ఒక కష్టకాలంలోనే వాళ్ళు జీవితాన్ని ఇంకొక విధంగా మార్చుకుంటారు. ఏమో మనకు ఒక టఫ్ టైం వచ్చినప్పుడు జీవితం మనకు ఒక పాఠం నేర్పించాలనుకుందేమో అని ఆలోచించవచ్చు కదా. ఈ పాఠాల వెనక ఎంతో పెద్ద అర్థం ఉంటుంది. నేను ఒకటి గట్టిగా నమ్ముతాను, ఏది జరిగినా ఒక మనిషికి ఏదో ఒకటి నేర్పించడానికే జరుగుద్ది. మన లైఫ్లో ఏ ఇన్సిడెంట్ జరిగినా, ఏది జరిగినా అది మన మనని మనకు ఒక మేలు చేయడానికి, మనల్ని ఇంకో బాటలో నడిపించడానికి, అదేవిధంగా మనల్ని ఇంకా టఫ్ చేయడానికి, మనల్ని గట్టిపరచడానికి అది జరుగుద్ది. అంతేగాని మనకి జరిగిన ప్రతిదాని వెనకాల ఖచ్చితంగా కారణం ఉంటుంది. అలా ఆలోచించకుండా ఎందుకు మనకి ఇలా జరిగిందని ఎప్పుడూ ఆలోచించొద్దు. నా లైఫ్లో కానీ, నాకు తెలిసిన వాళ్ళు చాలామంది లైఫ్లో కానీ ఏది జరిగినా దాని వెనకాల ఒక అర్థం ఉంటుంది. మీ లైఫ్లో కూడా మీరు ఖచ్చితంగా ఆలోచిస్తే కొన్ని సంవత్సరాల తర్వాత మీ లైఫ్లో జరిగిన ప్రతి ఇన్సిడెంట్కి ఒక మీనింగ్ మీకు కనపడుతుంది. ఒక ట్యాగ్ లైన్ ఉంది, మ్యాన్ సర్చ్ ఫర్ మీనింగ్ అని. మనిషి జీవితంలో అర్థం కోసం వెతుక్కోవటం. ఖచ్చితంగా జీవితానికి ఒక అర్థం ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు అవి మనకి వెంటనే తెలియకపోవచ్చు, కొన్ని కొన్నిసార్లు అర్థం ఏంటో వెంటనే మనకి స్ఫురించకపోవచ్చు. కానీ ప్రతి మనిషి లైఫ్ ఒక యూనిక్ యూనిక్ లైఫ్ అనమాట. ప్రతి లైఫ్లో ఒక విశిష్టత ఉంటుంది, ఒక యూనిక్నెస్ ఉంటుంది. దాన్ని పసిగట్టండి, దాన్ని గమనించండి, దాన్ని అందుకుని ముందుకెళ్తూ ఉండండి. కానీ ఇలా ఎందుకు జరిగింది, ఇక్కడ ఎందుకు ఆగిపోయాం, ఈ విధంగా ఇంత చిన్న ప్రపంచంలో ఎందుకు ఉండిపోయాం, ఇలా ఆలోచించొద్దు. మీరు నిన్న మొన్న చూసుంటారు, ఈరోజు రిషి కపూర్ అని చాలా ఫేమస్ యాక్టర్, హిందీ యాక్టర్ చనిపోయారు. నిన్న ఇర్ఫాన్ ఖాన్. సో మనిషి జీవితం చాలా పరిమితం, కానీ ఆ పరిమితమైన జీవితంలో చిరస్థాయిగా వాళ్ళు గుర్తుండిపోయారు. అంటే అందరూ ఫిల్మ్ యాక్టర్స్ అవ్వమని కాదు, కానీ మనం చేసిన జీవితం సొసైటీలో మిగిలిపోవాలి. మన జీవితంలో చేసిన ప్రతి పని ఏదో ఒకటి అలా ఈ సొసైటీలో మిగిలిపోతే నిజంగా మన లైఫ్కి ఒక అర్థం ఉంటుంది. సో ఒక ఇంపాక్ట్ని క్రియేట్ చేసి వెళ్ళే విధంగా ఆలోచించండి, అంతేగాని ఒక కష్టం వచ్చినప్పుడు, ఒక టఫ్ టైం వచ్చినప్పుడు అక్కడే ఆగిపోయి బాధపడద్దు.